ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం ప్రణో దేవి సరస్వతి వాజే విర్వాజనీవతి దినామవిత్రయవతో. ఓం మహాసరస్వతి నమః. ఓం జ్ఞాన సరస్వతి నమః. ఓం లక్ష్మీ సరస్వతి నమః. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనామశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం. శ్రీమన్మహాగణాధిపతయే నమః. తదుపరి మిథున రాశి. ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో మిథున రాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ యొక్క రాశి మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు. మీ యొక్క పేరులో మొదటి అక్షరం కా కి కు ఖం చ ఖో ఖో హ అనేటువంటి అక్షరాలు మొదటిగా ఉంటే అవి ఈ యొక్క మిథున రాశిగా పరిగణించబడతాయి. అలాగే ఈ యొక్క మిథున రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం నాలుగు, అవమానం మూడు. మిథున రాశి స్త్రీ పురుషాదులకు కూడా గ్రహ ప్రభావంచే యోగదాయకంగా ఉండును. వీరికి మంచి ఆలోచనా శక్తి, శక్తికి మించినటువంటి పనులు చేయుట, ఇతరులకు మంచి సలహాలు ఇచ్చుట, అనాలోచనా శక్తితో ఎలాంటి సమస్యలైనా పరిష్కారం జరిగి లాభించును. మీ యొక్క యుక్తి చాతుర్యంతో నష్ట ద్రవ్య లాభం పొందుదురు. సాంఘికముగా మంచి ఔన్నత్యం కలుగును. అలాగే ఆరోగ్యం కూడా చాలా చక్కబడును. అలాగే సంతానం, కుటుంబం రీత్యా కూడా ఊహించినటువంటి కొన్ని సమస్యలు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. పుణ్యక్షేత్రములను దర్శించెదరు. అలాగే గృహంలో ఈ సంవత్సరం ప్రారంభంలోనే వివాహాది శుభకార్యములు కూడా జరిగేటువంటి అవకాశం కనిపిస్తుంది. ధన ఒత్తిడి ఉన్నను తట్టుకోగలరు. సంఘంలో గౌరవాదులు కూడా పెరుగును. కొన్ని స్త్రీమూలక సమస్యలు కూడా కొంతమేర మనస్తాపం కలిగించును. అలాగే పితృవర్గ వర్గీయుల వల్ల ఒత్తిడి, కలతలు కూడా ఏర్పడేటువంటి అవకాశం ఉంది. ప్రయాణాల యందు కూడా ఒత్తిడి, నరముల నిస్త్రారణ, అలాగే భార్యకు గర్భస్రావాది దోషములు, స్త్రీ పురుషుల మధుమేహాది రోగాదులచే బాధపడేటువంటి అవకాశం కూడా ఈ రాశి వారికి కనిపిస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్త వహించవలసినటువంటి అవసరం కూడా ఎంతైనా ఉంది. అలాగే మీ మీ యొక్క స్థిరాస్తులు అమ్మకం చేయలేక అప్పులు కూడా చేసేటువంటి అవకాశం కూడా చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంది. మీ యొక్క స్థిరాస్తులు అమ్మకం చేయలేక అప్పులు చేయుదురు. అలాగే మత్తు పానీయ సేవలు, గుప్తంగా పాప పనుల్లో దిగుట, ఇతరుల మేలు కొరకు ప్రాకులాడుట కూడా జరుగును. అలాగే ప్రతి చిన్న విషయానికి కూడా ఎక్కువగా ఆలోచించి బాధపడుతూ చోర భయం అంతరంగికముగా వ్యధ చెందేటువంటి అవకాశం కూడా జరుగును. అలాగే ఆప్తమిత్రులతో కలహములు, గృహ నిర్మాణములు కూడా కలిసి వచ్చును. నూతన గృహ నిర్మాణం లేదా ఇండ్ల స్థలం కొంటారు. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషాదులకు కూడా యోగకాలమే అని చెప్పవచ్చు. అలాగే ఈ రాశి ఉద్యోగస్తులకు కూడా అన్ని విధాలుగా లాభించును. పదవికి తగినటువంటి గుర్తింపు లభించును. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న వారికి కూడా ప్రమోషన్తో కూడినటువంటి బదిలీలు కూడా ప్రత్యేకంగా జరిగేటువంటి అవకాశం ఉంది. ప్రత్యేకమైనటువంటి గుర్తింపు కూడా వచ్చేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. అలాగే కంపెనీల యందు పనిచేయ వారికి కూడా యాజమాన్యం యొక్క మన్ననలు పొంది చాలా లాభాలు కూడా పొందగలరు. అలాగే ప్రత్యేకమైనటువంటి హోదాతో మరొక కంపెనీకి కూడా మారేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. నిరుద్యోగులకు ఈ సంవత్సరం ఖచ్చితంగా ఉద్యోగం లభించేటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. జీవితంలో స్థిరత్వం పర్మనెంట్ కాని వారికి ఈ సంవత్సరం పర్మనెంట్ అయ్యేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే రాజకీయ రంగంలో ఉన్న వారికి కూడా ఈ సంవత్సరం అంతా అనుకూలం. అలాగే ప్రజల్లో కూడా మంచి గుర్తింపు కూడా పొందేటువంటి అవకాశం ఉంది. అధిష్టాన వర్గంలో ఉన్నటువంటి వారితో మైత్రిగా ఉండేటువంటి వారికి మంచి గుర్తింపు, పార్టీలో ఏదో ఒక పదవి లభించేటువంటి అవకాశాలు, మీరు చేసేటువంటి పనుల వల్ల మీ పేరు ప్రఖ్యాతలు కూడా పెరిగేటువంటి అవకాశం కూడా ఉంది. ధనము కూడా మంచినీళ్ళ వలె ఖర్చు చేసేటువంటి అవకాశం ఉంది. ఏదో ఒక నామినేటెడ్ పదవి కూడా లభించేటువంటి అవకాశం ఉంది. ఎన్నికల్లో పోటీ చేసిన మంచి మెజారిటీతో విజయం సాధించేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. ఈ సంవత్సరం కళాకారులకు గురుబలం అంతంత మాత్రమే. సప్తమ రాశ్యాధిపతి జన్మంలో ఉండటచే వీరికి అంత అనుకూలత కూడా ఉండేటువంటి అవకాశం కనిపించడం లేదు. కావున శ్రమకు తగ్గ ఫలితం ఉండదు. నూతన అవకాశాలు చేజారిపోయేటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. మీకు రావాల్సినటువంటి అవార్డులు చివరి నిమిషంలో ఇతరులకు పోయేటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంది.
టీవీ సినిమా రంగంలో ఉన్న వారికి విజయాలు సరిగా ఉండవు. అలాగే ఈ సంవత్సరం అన్ని రకాల వ్యాపారస్తులకు యోగకాలమనే చెప్పవచ్చు. పట్టిందల్లా బంగారమా అన్నట్లు ఉండును. హోల్సేల్ రిటైల్ వ్యాపారస్తులకు కూడా లాభదాయకంగానే ఉండును. మంచి వ్యాపారాలు జరిగి లాభాలు కూడా పొందేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. నూతన వ్యాపారాలు నూతన వ్యాపారాలకు శ్రీకారాలు కూడా చుట్టేటువంటి అవకాశం కూడా చాలా చక్కగా కనిపిస్తూ ఉంది. జాయింట్ వ్యాపారస్తులు చాలా బాగుంటుంది. బిల్డింగ్ నిర్మాణ రంగంలో ఉన్న వారికి నూతన కాంట్రాక్టర్లకు లాభదాయకం. అలాగే సరుకులు నిల్వ చేయు వారికి కూడా మంచి లాభాలు బాగుండును. అలాగే బంగారం వెండి వ్యాపారస్తులకు కూడా చాలా చక్కగా ఉండేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. అలాగే ఈ సంవత్సరం విద్యార్థులకు కూడా విద్యాకారకుడు జన్మస్థానంలో సంచారం వల్ల విద్యార్థులకు జ్ఞాపక శక్తి కూడా తగ్గును. ఊహించిన మార్కులు వచ్చేటువంటి అవకాశం కూడా లేదు. ఊహించిన మార్కులు రావు, కానీ ఎలాగైనా ఉత్తీర్ణత సాధించగలరు. అలాగే వ్యవసాయదారులకు కూడా రెండు పంటలు కూడా మంచిగా ఫలించేటువంటి దిగుబడి వచ్చేటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. దానివల్ల ఆర్థికంగా చాలా స్థిరపడేటువంటి అవకాశం కనిపిస్తుంది. గతంలో చేసినటువంటి రుణాలు కూడా ఈ సంవత్సరం తప్పకుండా తీరును. ప్రభుత్వ సహాయం కూడా అందుదును. కౌలుదారులకు కూడా అనుకూలంగానే ఉంది. వాణిజ్య పంటలు, పండ్ల తోటలు పండ్ల తోటలు చేయు వారికి విపరీత లాభాలు, గృహ నిర్మాణములు కూడా చేస్తారు. అలాగే చేపలు, రొయ్యలు, చెరువులు చేయు వారికి కూడా మంచి విశేషంగా లాభం కలుగును, ఆనందంతో ఉంటారు. కోళ్ల ఫారమ్స్ వారికి కూడా చాలా అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. రాశి వారికి నరఘోష, ఇతరుల ఈర్ష్య, అసూయ, ద్వేషం వంటివి కూడా అధికంగానే ఉండును. కావున వీళ్ళు మంగళవార, శనివార నియమాలు పాటించి మీ దగ్గరలో గల శివాలయంలో శివుడికి రుద్రాభిషేకం చేయించుకొని పరిహారం ఇలాంటి పరిహారం చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఈ యొక్క రాశి వారికి అదృష్ట సంఖ్య వచ్చేసి ఐదు. అలాగే ఒకటి, మూడు, ఆరు, ఎనిమిది తేదీలతో కూడినటువంటి ఆది గురు శుక్రవారాలతో కూడినటువంటి తేదీలు చాలా అనుకూలంగా ఉండును. మీరు ఏ యొక్క పని మొదలుపెట్టినా, ఒక శుభకార్యం మొదలుపెట్టినా ఆ యొక్క తేదీ ఆ యొక్క వారం వచ్చేలా చూసుకొని మొదలుపెట్టుకుంటే చాలా చక్కగా ఫలించేటువంటి అవకాశం ఉంది. సర్వే జనా సుఖినో భవంతు.